ఈ దేవాలయంలో అర్చ సిబ్బంది యొక్క సహకారంలో దేవాలయ సిబ్బంది సహకారంలో కూడా వివిధ రకాల కార్యక్రమాలు నేను నిర్వర్తిస్తున్నాము అదేవిధంగా ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి కార్యక్రమాల్ని నిర్వర్తించలతోటి గత నలభై ఒక్క గత డెబ్బై ఎనిమిది రోజుల స్వామివారికి ఈ దేవాలయంలో భక్తుల సహాయ సహకారంతో మా యొక్క సమాజ సిబ్బంది యొక్క తోడి ఈ కార్యక్రమాన్ని చూసారు అదేవిధంగా ఈ ఉన్నత ఐదు రోజుల్లో ఇవాళ ఇక్కడ అంకురామ జరుగుతుంది అంకురాత్మ సందర్భంగా గిరిజనృదయము స్వామివారికి లఘుగటాభిషేయడం జరిగింది అదేవిధంగా ఈ అంకురాత్మ జరిగిన మోదీక్షణము ఇక్కడ స్వామివారి దేవాలయంలో సహస్ర దీపావళన సేవ ఏర్పాటు జరిగింది ఇంకా కొద్ది నిమిషాల్లో ఆ దీపాభి సేవ ప్రారంభమవుతుంది అదేవిధంగా రేపు వచ్చేసరికి వీరి పర్మిషన్ తోటి బైక్ ర్యాలీ కూడా స్పోర్ట్స్ బయసాగా బైక్ ర్యాలీ కూడా నిర్వహించాము ఉద్దేశంతో ఉన్నాం ఆ పర్మిషన్ కోసం మేము చూస్తున్నాము అది ఈ ప్రతి రోజు కూడా మాత్రం సాయంత్రం కూడా వివిధ రకమైన కార్యక్రమాలు ఈ కార్యక్రమాల్లో మీరందరూ కూడా పాల్గొని దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని స్వామర్ విశ్లేసిస్తున్నాము అదేవిధంగా మా ముప్పై ఒక ముప్పై ఒకటి ముప్పై తారీఖు సాయంత్రము ఈ ఆలయ ప్రాంగణంలో సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం కూడా ఏర్పాటు జరిగింది భక్తులందరూ కూడా ఈ యొక్క స్వహంగా చాలీసా పారాయణ పాల్గొని మీరందరూ కూడా ఆ చాలీసా పారాయణం చేసి స్వామివారి యొక్క ఆశిస్సు మూడో తరగతి విశిస్తుంది ముఖ్యంగా ఒకటో తారీఖు ముప్పై ఒకటో తారీఖు రాత్రి ఏడు గంటలకి మా యొక్క సమాజ సభ్యులు మా యొక్క సహకారంలో అందరి సహకారంతో విశేషమైనటువంటి గ్రామ పాల్గొనడానికి సౌత్ ఇండియా నలుమూడు వందల కళాకారులు చేస్తున్నారు దాని యొక్క పర్మిషన్ రావాల్సింది సిబ్బంది పోలీసు సిబ్బంది వారు పర్మిషిస్తారని మేము ఆశిస్తున్నాము అదేవిధంగా ఒకటో తారీఖు ఉదయం గడాభిషేకము ఆ రోజు రాత్రి కళ్యాణం కూడా ఇక్కడ యొక్క ఇక్కడ స్వామివారి ప్రాంగణం ఏర్పాటు జరిగింది రెండో తారీఖు ఉదయము ఇక్కడ అవకాశం కూడా ఏర్పాటు చేస్తున్నాము వీటన్నిటి మీరు అందరూ పాల్గొని ఈ స్వామివారి కుటుంబం విశ్చిస్తున్నాము జయ అమ్మ జే అన్న గత నలభై ఒక్క రోజుగా ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు నుంచి కాల దీక్ష ప్రతి ఒక్క స్వామి కూడా ప్రతి ఒక్క అంశము ప్రతి ఒక్క స్వామి బాధలు వేసుకొని మా దీక్షా సమాజాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్తా ఉన్నాం స్వామి స్వాములందరూ కూడా ప్రతి సంవత్సరం తిరుగుతా ఇప్పుడు మీరు దగ్గర దగ్గర మా దేవాలయంలోనే ఒక ఆరు వందల మంది స్వాములు దీక్ష తీసుకొని అన్నదాక్ష చేసి కిచ్చే అన్నదానం అలాగే సాయంత్రం వేళ పొద్దుహరం తీసుకొని స్వామివారి సేవిస్తున్నారు ప్రతి ఒక్కరూ కూడా ఈ నలభై ఒక్క రోజు చాలా దీక్షతో ఆ స్వాములు చాలా భక్తితో అలాగే ఆ తల్లిలు వచ్చి వాళ్ళ పిల్లల్ని చిన్నపిల్లని ఆరేడు ఏడేళ్ళ నుంచి కూడా ఆ మనుమని భక్తికి స్వామిల్ని భక్తి పార్వలో నడిపిస్తున్నారు ఆ తల్లి కూడా మాకు ఆరోగ్యకరంగా ఉంది కాబట్టి ఈ దీక్షా సమాజం ఎప్పుడూ అభివృద్ధి చెందుతూ మా స్వామివారు రాష్ట్రాలు కాదు దేశాలను దేశాల్లో కూడా ఒప్పండాలు దాటి మొత్తం దీక్షా సమాజం తరపున మా నాగేశ్వరరావు గారు దీక్షా దీక్ష సమాజంలో అందరూ అందరూ దీక్ష సుబ్బారావు గారు అందరూ అందరి ఒకరు చాలా దీక్షా సమాజం మొత్తం సభ్యులందరూ కూడా చాలా కృషి చేస్తున్నారు స్వామి ప్రతి అందరూ తలవన పంచుకొని వాళ్ళ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చాలా ఎవరికి వారు బాధ్యతగా ఎంతో బాధ్యతగా చాలా గొప్పగా నిర్వహిస్తున్నారు స్వామి మీకు మీ కళ్ళతోనే మీ పట్టాభిషేకం అలాగే గ్రామోత్సవం అలాగే రెండో తారీఖు మహా అన్నదాన కార్యక్రమం మామూలు చేత ప్రత్యేకమైన ఆకుపూజి ఏర్పాటు చేసిన మా దీక్ష సమాజంతో కూడా ప్రతి ఒక్కరూ వారి కుటుంబ సభ్యులకి మన దీక్ష తీసుకున్న స్వాములకి ప్రత్యేకమైన ఆకుపూజే స్వామి వారికి పట్టాభిషేకమైన మరచట్టు రోజు రెండో తారీఖు ప్రత్యేకమైన కార్యక్రమం ఏర్పాటు చేసిన తమ ఆకుపూజ కార్యక్రమం స్వామివారి స్వత్సరాల సమిత వీరాంజన స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది స్వామి ఇక్కడ అసలు చూసి తరించడానికే కూడా కొద్దిగా మనసు పెట్టి రావాల్సిందిగా భక్తులందరినీ కోరుకుంటున్నాం జయ జనుమా మంగళవారం స్వామివారికి ఇష్టమైనటువంటి జయవారం మంగళవారం ఏ ప్రారంభ జరుగుతున్నాము అదేవిధంగా శనివారం శనివారము స్వామివారి యొక్క గటాభిషేట అందులో చాలా సంవత్సరాల క్రితం ఈ యొక్క గటాభిషేకం కానీ కళ్యాణం జరిగింది భక్తులందరూ కూడా ఎవరైతే స్వామివారికి ప్రార్థన చేస్తారు ఘటాభిషేకం నుంచి ఒక గడపతుడి జరిగా స్వామివారి గడ నీళ్ళు వస్తే వారు కోరుకున్న కోరుకుని నేతలను కూడా నెరవేరు అందులో స్వామివారి కూడా జన్మించింది శిల్వారం శనివారం కాబట్టి భక్తులందరూ యొక్క కార్కురాన్ని సద్వినియోగం చేసుకొని స్వామివారికి ముందు जय हम जय जय